హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే అస్సలు బాగాలేదండి. యాక్చువల్గా చాలామందికి తెలుసు, ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే మాది విజయవాడ అని చెప్పి. ఫుల్ floods అండి మేము ఉన్న ఏరియాలో అయితే మాత్రం. అసలు అన్బిలీవబుల్ అండ్ హారబుల్ అనమాట సిచ్యువేషన్ అయితే మాత్రం. సో అందుకే నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టిందండి నాకు. ఇవన్నీ మా వీధులు అనమాట. చూడండి ఎలా పొంగి ప్రవహిస్తున్నాయో అసలు. ఒకసారి మీతో షేర్ చేసుకోవాలని ఇలా పెట్టాను. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే కొంచెం బెటర్ అండి. ఇదైతే సండే రోజు తీసిన వీడియో అండి. ఇది సండే రోజు మా ఇంటి వాతావరణము, మా ఇంటి చుట్టుపక్కల అయితే పాత్ర పరిస్థితి ఇది. అసలు బయటికి రావడానికి లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇంట్లోనే స్టక్ అయిపోయి ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్ అయితే కంప్లీట్గా మునిగిపోయింది. సెకండ్ ఫ్లోర్ నుంచో లేకపోతే టెర్రస్ మీద నుంచో ఉండడం. అసలు జనం అయితే ఇలా బయటకు వచ్చేసారండి. మొత్తం జనం అంతా కూడా అది ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్. అసలు కార్లు, బైక్స్ అయితే అండి కనిపించలేదన్నమాట. ఎక్కడ బైక్స్ ఉన్నాయో, ఎక్కడ కార్లు ఉన్నాయో, ఎక్కడ డ్రైనేజెస్ ఉన్నాయో కూడా తెలియదండి. సింగనగర్లో ఉన్న వాళ్ళకి, ఆ ఏరియా వాళ్ళకైతే తెలుసు. ఫ్లైఓవర్ వరకు మాత్రమే వాటర్ అనేది ఉంది. ఫ్లైఓవర్ తర్వాత ఏం లేవండి. ఇలా జనాలు తిరుగుతున్నారు. అంటే గవర్నమెంట్ వాళ్ళు అక్కడ వరకు వచ్చి పిక్ చేసుకోవడం, వాళ్ళని వేరే ఏరియాస్కి డ్రాప్ చేయడం, ఇలాంటివన్నీ ఫ్లైఓవర్ మీదే జరుగుతున్నాయండి. ఇవన్నీ ఫ్లైఓవర్ మీద విజువల్స్ అనమాట. సో ఫ్లైఓవర్ మీద దగ్గర కూడా కంప్లీట్గా ఇదిగోండి వాటర్ ఫ్లో చూసారుగా ఎక్కడ వరకు వచ్చేసినాయో. ఆల్మోస్ట్ కొంచెం ఉంటే ఫ్లైఓవర్ పైకి వచ్చేసాయి అనమాట. అట్లా ఉన్నాయి వాటర్ ఫ్లో అయితే. Day by day, day by day పెరుగుతూ వచ్చాయండి. ఒకరోజు ఒక అడుగు తగ్గినాయి అనుకుంటే at the same time next day కల్లా 2 అడుగులు పెరిగిపోతున్నాయి. ఎలా చెప్పాలి అంటే దినదిన గండంలా గడిచిందని చెప్పాలండి. సండే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయిందండి ఈ వరద అనేది. యాక్చువల్గా సాటర్డే రోజు వర్షం వచ్చింది, ఆ రోజు కూడా వాటర్ ఫ్లో ఉందండి. బట్ సండే మార్నింగ్ ఆ వాటర్ అన్నీ పోయాయి. సండే ఆఫ్టర్నూన్ నుంచి ఈ floods అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ చాలామంది న్యూస్లో వాటిలో చూసే ఉంటారండి ఈ ఫ్లడ్స్కి రీజన్ ఏంటి అనేది. బుడమేరు అనేది పొంగడం వల్ల ఇలా జరిగిందండి. అన్ఫార్చునేట్లీ చాలా ఆస్తి నష్టం అయితే చాలా జరిగిందండి. ఇన్ఫ్యాక్ట్ మాకు కూడా జరిగింది. బెడ్లు కానీ, మంచాలు, పరుపులు, ఆల్మోస్ట్ బైకులు, కార్లు అయితే బాగా డ్యామేజ్ అయ్యాయండి. ఎలా అయ్యాయంటే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే సర్వీస్ సెంటర్ వాళ్ళు ఎంత అవుతుందో కూడా చెప్పలేమంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఉంది. ఇదైతే ఆ రోజు floods కంప్లీట్గా వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర తీసిన వీడియో అండి. ఆల్మోస్ట్ బ్యారేజ్కి టచ్ అయ్యాయండి వాటరు. మీరు లాంగ్ నుంచి చూసినట్టయితే మీకు క్లియర్గా తెలుస్తుంది.
ఇది వేరే ఫ్రెండ్ దగ్గర నేను ఈ వీడియో అనేది తీసుకున్నాను. ఆల్మోస్ట్ కొంచెం గ్యాప్ ఉందండి ప్రకాశం బ్యారేజ్కి, వాటర్ టచ్ అయిపోయి అంత ఫ్లో ఉంది వాటర్ అయితే. ఇంకా కొంచెం వాటర్ ఫ్లో అనేది పెరిగితే ఆల్మోస్ట్ ప్రకాశం బ్యారేజ్ పైకి వచ్చేసాయి వాటరు, అంత వాటర్ ఫ్లో ఉందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈసారి కృష్ణమ్మ దుర్గమ్మ తల్లి ముక్కుపుడక కోసం గట్టిగానే ట్రై చేసిందనే చెప్పాలండి. ఈ స్టోరీ అనేది చాలామందికి తెలుసు విజయవాడలో ఉన్న వాళ్ళకి. అమ్మవారు ఉగ్రరూపం అనేది చూపించేశారండి ఒక్కసారిగా విజయవాడలో ఉన్న వాళ్ళందరి మీద అయితే మాత్రం. కానీ ఒక్క విధంగా చెప్పాలి అంటే చాలా ప్రాణ నష్టం అనేది చాలా తక్కువే జరిగిందండి. ఇది అందరికీ హ్యాపీ న్యూసే. బట్ కాకపోతే ఆస్తి నష్టం అనేది చాలా బాగా జరిగింది అందరికీ కూడా. సో ఒక్కొక్కళ్ళం ఇప్పుడే కోలుకుంటున్నామండి. కొంచెం ఇళ్ళకొచ్చి క్లీన్ చేసుకోవడం ఇలా. అసలు ఇంకా మా హౌస్, మా ఇంటి సిచ్యువేషన్ అయితే మాత్రం ఇంకా హారబుల్. ఇంట్లో క్లీన్ చేయడానికి నాకు 3 డేస్ పట్టిందండి. మా ఇంటి సరౌండింగ్, అసలు మా ఇల్లు పరిస్థితి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ప్రస్తుతం ఈ వీడియోలో విజయవాడలో ఉన్న పరిస్థితి, floods, I mean మేమున్న ఏరియాలో ఎలా ఉంది ఏంటి అనేది చూపించాను. See you on other video. Bye bye.